నేను లేకపోతే నువ్వు ఉంటావా అనుకుంటున్నావా మోహన్ చూసి చెప్పు నేను లేకపోతే నువ్వు అనుకుంటున్నావా నలుగురు మగాల ముందు అంతకంటే వద్దు రివర్ నువ్వు చూసుకో సింపుల్గా లేదు డబ్బులు కూడా ఆస్తి పది కోట్లు అంటావా డబ్బలు ఉన్నాయి మన దగ్గర డబ్బల్ నేను లేకపోతే వాడికి అదే లేదు ఆ నమ్మకమే నీకుంటలేదే మన లేకపోతే వాడికి అనవసరం మనకి ఏది ఉంటా మనకు అనవసరం అవసరం అది నమ్మితే సరే నాది పక్క పెట్టే నీ నాన్న ఆ బయలు కష్టపడించాడు ఆ బయలు కష్టాచితం ఉంది అద్దరి కోసం కాదు అది నమ్మకూసుకొని పడుకో వీళ్ళు తీసుకుని వెళ్ళి అసలు ఎవడ కష్టాజితం కూడా ఎల్ పడుకో కార్తీక్ ఒకసారి ఫోన్ సోనీ బాబేటా ఫోన్ బాబు ఒకసారి సేమ్ పాడు కదా షేర్ పడుకుంటున్నారా తమ్ముడు చూసి சவுண்ட் பைட் பிரமோத் ஐம்பத்து ஒன்பது செகண்ட்ஸ்

ఈ నలుగురు మగాళ్ళ రాసిన పాటలు పురుతురా పురుత్ర రాసిన పాటలు ఎందుకు రాసిన పాట ఉండదు పాడేసి పోతే

ఎక్కడున్నావు ఈ రోజు రాజు నలుగురు మగాల ముందు నుంచి అని చెరు గలీజ్ గా మాట్లాడాడు అంటే నన్ను ఎవడన్నా ఒక మగాడు ఉంటే పంపించమని ప్లీజ్ నాకు ఒక మగాడు కావాలన్నా ఉన్నాడా నా చింటూ బ్రో బ్రో ఓకే ఒక మగాడు కావాలి సారీ ప్లీజ్ ఒక మగాడు నాకు అంటే మీ రెండు ఆస్తి ఇది చూడండి చూడేసి ఇప్పుడు నా చింటూ కావాలి నాకు నా చింటూ ధైర్యం వాడు నేనేం చేసినవాడు నన్ను నేనేం చేసిన వాడు నా చింటూ నా ఫ్రెండ్ నా పక్కను ఉంటాడు నా ఫైటింగ్ ఫైటింగ్కి మిగతా గొడవలు పక్కన పెట్టేద్దాం ఇప్పుడు నాకు నా చింటూ అవసరం ఒకసారి చింటూకి పిల్ల వారం కాల్ చేయమని ప్లీజ్ ఒక రెస్పాండ్ అయ్యాడు నలుగురు మగాల ముందు చలిజీగా పాడాడు నన్ను ఎంతమంది అలా కాదు సాయి ఇంకా ఇక్కడ ఉండదు నాకు ఇవి ఆల్పోయిల్లు ఇక ఏం వద్దు ఇక్కడే ఉన్నా నేను గలీసు నలుగురు మగాల ముందు ఒక పాట పాడ అంటే కావాలన్నా వాళ్ళ అందరు నలుగురు మగాల ముందు గలీజ్ పాట పాడిన మీద ఒక చిన్న కాల్ చేయమన్నవా ప్లీజ్ ఇప్పుడే ప్లీజ్ నెంబర్ చేయలేక నీకు చేశాను ఏంటి లేదు లేదు నన్ను కూడా ఏంటి చెయ్యి చెయ్యు అంటే మరి ఏం చేయాలి ఇప్పుడు నేను ఏం చేయాలి ఇప్పుడు నేను అంటే ఇప్పుడు హైదరాబాద్ లేవు కదా అన్నపూర్ణ స్టూడెంట్స్ తీసుకెళ్ళానికి అన్నపూర్ణ స్టూడెంట్స్ తీసుకెళ్ళాలి నన్ను అన్నపూర్ణ స్టూడెంట్స్ తీసుకెళ్ళి నాగర్శన ఇలా కొట్టాలి హలో ఏంట్రా బ్రోగి అంటున్నావు నా సాయి ప్లీజా వీటిలో పెట్టాడు

పెట్టాయి అంటే సింపుల్ నలుగురు మగాల ముందు పాట పాడుతున్నాడు ఓకే చింటూ అని రాదు నలుగురు ఎందుకు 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 అంటే ఇంకో నువ్వు కాకుండా చింటు కావాలి సాయి నన్ను తీసుకెళ్లేవా సాయి కొంపలో పెట్టి నన్ను నన్ను తీసుకెళ్లిపోయి ఇంటి నలుగు మగాల ముందు నన్ను కావాలి సాయి ప్లీజ్ నన్ను తీసుకెళ్ళువా నన్ను అన్నపూర్ణ స్టూడియోస్కి వెళ్ళాలి నేను చింటూరు ఎందుకు అన్న అంటే హైదరాబాద్ లో ఉన్నాడు అన్న మిగతా ఏమీ లేవు రా మిగతా ఏవి ఏమీ లేవు ఓకే మిగతా అన్ని వదిలేస్తా క్షమించేస్తా ఎక్కడున్నావు దా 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 సాయి మిగతా అన్ని క్షమించేస్తా ఎక్కడున్నావు ఎక్కడున్నా సాయి ఎక్కడున్నా సాయి జూడియల్స్ లో ఎక్కడున్నావు నా స్వామి రంగా నా స్వామి రంగ సినిమా ఎవదీదది డైరెక్టర్ ఎవడో నాకు తెలియదు కానీ నాగార్జున అంట బిగ్ బాస్ అంట వాడు వాడు ఇచ్చేదేంటి నేను ఒక ఉమెన్ నేను చేసుకుంటా నేను చేస్తా దయచేసి నన్ను ఒక ప్లాట్ఫామ్ ప్లాట్ఫామ్ హలో సాయి ప్లీజ్ నన్ను అన్నపూర్ణ స్టూడెంట్స్ తీసుకెళ్ళు ప్లీజ్ ఫోన్ పెట్టాను అన్నపూర్ణ స్టూడెంట్స్ వరకు తీసుకెళ్ళు నలుగురు రాగా ఉంది నన్నున్నాడు ధైర్యం ఏంటి కదా వాడి ఇంట్లో ఉండి వాడి ఇంటికి వాడి బండి పెట్టి వాడికి ఫుడ్ పెట్టి ఈ రోజు దాకా నోరు ఎత్తలేదు నీ మీద చింటు మీద మిగతా అందరి మీద అనుకుంటున్నాడు కి తీసుకెళ్ళు ప్లీజ్ తీసుకెళ్ళు నా కోసం తిరిగి ఏమైనా చేస్తే ఇదొక్కటే ఎంతమంది చూపుతున్నా చూపిస్తుంటే వాడు వాడి వాడికి ఎవడు చూపిస్తున్నాడు లైఫ్ లో ప్రపంచంలో ఎంతమంది మగాళ్ళు ఉండని లేకపోతే లేకపోయి వాడి పడితే ఎప్పుడు పడుకోడు పడుకోను నలుగురు మగాల ముందు పాట పెట్టి నా ముందు పాడతాడు పాట పాడమంటే ఎంత ఎంత తగ్గించి ఎంత ఓర్చుకొని ఉంటుంది అన్నపూర్ణ స్టూడెంట్స్ ముందుకే తీసుకెళ్ళాలి నా ఫేస్బుక్ లేదు నా దగ్గర ఇక్కడ ఫిఫ్టీ థౌసండ్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఉండే ఫైవ్ టెన్ థౌసండ్ ఖర్చు పెట్టా అండ్ దెన్ దెస్లో వాళ్ళ అన్నీ కొనుక్కున్నా తమ్ముడిని అండ్ దాని ఇంకో ఎయిటీన్ థౌసండ్ లో అది ఇంకో అంటే నాది తప్పు సాయి అంటే నేను బడ్డకించిన కదా నేను ఇల్లు వాడుకోలేక చింటులు వాడుకోలేక ఇంట్లో పడుతున్నాను కదా అది నా తప్పు ఈ నా కొడుకు వచ్చి నలుగురు మగాల ముందు పాట పాడతాడు అలాంటి పాట నా కోసం డెడికేట్ చేయమంటే నన్ను ఇతని కలిపంటే బాగుండేదే నా సారీ నన్ను అనుకునేదాన్ని रावा प्लीज रावा प्लीज <laughs> प्लीज राम राम रूम में नागेश सर का तो गाते अपने स्कूल में मार करता। कर दा अरे कर लो प्लीज ए डायरेक्टर का नहीं ए प्रोड्यूसर का नहीं मार कर दा प्लीज नलूर मगर अब तो गली से पहले नहीं <laughs> <ये वो दारे। laughs> ఎవడి ముందు ఎలా పాడతాడు ఎవడైతే ఏంటి మగాళ్ళ ముందు పాడతారా సాయాల పాట ఉన్నారు ఎవడైతే ఏంటి పాట కూడా ఇంపార్టెంట్ నీకు పాట పాడాల్సిన వాళ్ళు ఇంపార్టెంట్ నన్ను అవమానించిన ఇంపార్టెంట్ పన్నెండు అవమానించినా పన్నెండేళ్ళు పదమూడే ఎవడి కావాలి విడి ఇల్లో ఎవడి కావాలి విడి ఇల్లో విడి సినిమా విడి సినిమా అవడి సినిమా రావా ప్లీజ్ ఒక్క రోజు రాత్రికి నా పక్కన ఉండవా ప్లీజ్ ఒక్క రాత్రికి ప్లీజ్ నినుస్తా ఇక్కడ ఉండు చెప్పు మీ వకైతే చేసొస్తా కబర్ నుస్తా బన్ను బన్నునాడు మొన్న

എവിടെ పడేస్తా గుద్ది పడేస్తా ఉషిట్ నాడు నిన్న చెప్పేసుకున్నాను అసలు నీ వాయిస్ ఏంటి ఫుల్ టూ ఎక్స్ స్పీడ్ లో అనిపిస్తుంది టూ ఎక్స్ స్పీడ్ లో అనిపిస్తుంది ఒక చింటూ కాల్ కలిపవా ప్లీజ్ కాల్ కలిపి ప్లీజ్ కాల్ కలిపవా ప్లీజ్ లేదు అక్కడ పెట్టిస్తాను సాయితో ఏమన్నారా నలుగురు మగాల ముందు ఏమన్నారా నలుగురు మగాల ముందు కట్టి దగ్గిందా దెబ్బ కంటే ఎక్కువ కార్తీక్ దిబ్బా

ఇతరా వన్నో వన్నో పాట పాడతాడు హలో ఒక్కస లైన్ లో ఉండు ప్లీజ్ ఒక్కసారి పట్ కట్ చేయకు కట్ చేయకు ప్లీజ్ కట్ చేయకు కట్ చేయకు ఒక్కస లైన్ లో ఓకే ఏం తప్పితే పాట పాడతాడు చెప్పు ను చెప్పుకొని నేను ఏం డిస్కస్ చేసాను నితో ఏం డిస్కస్ చేయకుండా అడిగిన క్వశ్చన్ అంటే నీకు ఇక నువ్వు చెప్పుకోండి మగాడిదేగా ఇట్లా చూడు ఏం ఏమనిపించింది ఆ పాట ఎందుకు ఆ పాట దేనికి ఆ పాట దేనికి అక్కడ చెప్పు వాడు మాట్లాడు తినేసి ఇక్కడ ఉంటా వస్తావు తినేసి హలో ఏం లేదు నలుగురు మగాల ముందు రాజు వెళ్ళి పాట పాడాడు అంటే ఇట్లా గురించి కొన్ని దేవతలు పాడా నువ్వు మా పాడా చెప్పు నువ్వు చెప్పు ఏం పాట పాడ చెప్పు పాట పాడు ఒకరి వాళ్ళు ఏం పాట పాడ చెప్పు ఏ పాట పాడాడు చెప్పు పాట చెప్పు లైన్ చెప్పు లైన్ చెప్పు చె పాట చెప్పు లై ఆలో ఒక సెకండ్ అవు లైవ్ చెప్పవు చెప్ప చెప్పు పాట హలో ఏం కాలేదు ఎక్కడున్నా ఇంట్లో ఏం లేదు అంటే నేను ఇంట్లో వీక్స్ లో ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు వెళ్తుంది అన్నమాట అంతే అంటే ఇది ఎవరు వెళ్ళు కదా అందుకు లేదే ఎవరో ఎవరో వస్తే వాళ్ళ ముందు అనమాట పాట పాడు అంటే ఆ పాట పాడాడు అదే అందుకే ఇప్పుడు నేను కొట్టి చూపించలేక నా డాష్ నేను సాయికి ఫోన్ చేసి ఆల్రెడీ సాయి వస్తున్నాడు ఇక్కడికి చేసా ఆల్రెడీ సాయి వస్తున్నాడు ఇక్కడికి నేను నేను ఇప్పుడు సాయిని తీసుకొని అన్నపూర్ణ స్టూడెంట్స్కి వెళ్తా వాడు నా సాఫీ రంగం కాదు వాడు అమ్మ కాదు ఉయ్యాల చంపాల నుంచి మొత్తం అన్ని తీస్తా రీసెంట్ అన్ని ఉంటావా పోతావా నాతో నాకు ఒక్కదానికి ఉండు నలుగురు మగాళ్ళ ముందు మాట్లాడాడే నా నా మీద ఎందుకేం మాట్లాడతావు మాట్లాడు వింటున్నాడు ఏం మాట్లాడు మాట్లాడు వింటున్నాడు హలో నువ్వు నువ్వు చెప్పు చెప్పు పాట నువ్వు చెప్పు చెప్పు కాదు ఇచ్చావు కదా మాట్లాడవాలి కదా అదే ఈ డిస్స చెప్తా ఈ డిస్స చెప్తా నువ్వు నువ్వు చెప్పు టాపిక్ ఏం వచ్చింది నేను సరదాగా ఉండాలనుకుంటున్నానా గొడవ పడతావనుకున్నానా ఏం టాపిక్ వచ్చింది ఏం పాట ఇప్పుడు ఎందుకు ఆ పాట పడ అడుగుతా నన్ను అడుగుతా అది ప్రశ్న అడుగుతాడు నీ అమ్మా చెప్పేది ఆ మాట ఎందుకన్నా నువ్వు ఇప్పుడు అడిగానా ఇది ఆ మాట ఎందుకు నేను అడగలేదు కదా కాద్రా గుమ్మడిగా దొంగ ఎవడంటే బుధలు అడుగుకున్నట్టు నేనేదో పాట పడితే నీకేం సంబంధం అలాగే జరిగింది మూడు రోజులు అదే పాట పాడుకుంటున్నాం అదే పాట వింటున్నాం మేము సర్దా నేను కూడా మగాడిని అన్నావు కదా అని చెప్పి బూత్పాట పాడే అది కూడా తప్పే మళ్ళీ నేను ముప్పై సార్లు చెప్తా ప్రపంచ గురించే కాదని చెప్పి చెప్పండి నువ్వు పాట పాడింది కదా నువ్వు పాడు పాడు అంటే అప్పుడు ఆ పాట పాడింది అవునా కాదు దీనికి ఆవిడ ఏదో పాట పాడింది

వస్తా అన్నాడు సాయి కాల్ చేయే ఏం పాట ఇంగ్లీష్ లో ఆంగ్లంలో చెప్పు ఏదో ఏదో అంటున్నాడు మనడు ముస్తఫా పాట ఏదో పాట పాడితే అందులో పాట పాడాడు అంటున్నాడు అర్థం కార్యక్రమం లాభమే ఆడుకుంటున్నాడు పాట పాడిన తర్వాత లాభం వచ్చింది

నేను <sussurra> నేనే <sharpy> <sussurra> <sussurra>